హాయ్ అండి, live updates ఇద్దామని చెప్పేసి వచ్చాను మీ ముందుకి. Live update first main update ఏమిటి అంటే ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాడు. ఇది మీకు గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా చెప్పండి. నాకైతే ఇమాన్యుయల్ కోసం అయితే బ్యాడ్ న్యూసే. ఎందుకంటే 7 వారాల నుంచి దగ్గర దగ్గర 7 వీక్స్ అయిపోతుంది, 6 ఒక్కసారి వచ్చాడు అంతే. తను స్టార్టింగ్లో ఒక్కసారి వచ్చాడు నామినేషన్లో, తర్వాత నుంచి అసలు రానే రాలేదు. దగ్గర దగ్గర 6 వీక్లు 6-7 వీక్స్ తను రాకుండా ఉంటే ఎలాగా అసలు తన ఓటు ఎంత ఉన్నదో ఏమిటో తను తెలియాలి కదా. అసలు మర్చిపోయే ఉంటారు ఇమాన్యుయల్కి ఓటు వేయాలని చెప్పేసి ఆడియన్స్ అయితే. ఈ వీక్ కూడా కెప్టెన్ అయిపోయాడు అని అంటే మరి ఈ వీక్ కూడా నామినేషన్స్లోకి రాడు కదా. తనకైతే అది బ్యాడ్ న్యూసే నిజంగా. నాకైతే ఇమాన్యుయల్ కెప్టెన్ అవడంలో ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ నామినేషన్స్లోకి రావట్లేదని చెప్పేసి తను కూడా నామినేషన్స్ ఏ విధంగా తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తాడు. ఇమాన్యుయల్కి అయితే ఇది బ్యాడ్ న్యూస్. మరి ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారైతే నాకు తెలీదు. ఆ టాస్క్ ఏం పెట్టారంటే అదే ఏ టాస్క్ ఉంటుంది, లోపల చుట్టూరు గుండం గుండి లోపల పెడతారు కదా, బోన్ టాస్క్ అని అంటారు కదా, బోన్ టాస్క్ మాట పెట్టారు. అంటే ఫస్ట్ ఎవరు తిరుగుతూ ఉంటారు, బోన్ పట్టుకుంటారు, బోన్ పట్టుకున్న వాళ్ళు ఎవరినో ఒకరిని ఎలిమినేట్ చేయడం అవుతుంది. దీంట్లోని సహజం ఎవరెవరు నా ఉద్దేశం ప్రకారం దివ్య ఉన్నది, తర్వాత మా సంజన, తనుజ ఉన్నది, దివ్య, తనుజ, మాధురి, తర్వాత కళ్యాణ్, వీళ్ళందరూ ఉంటారు. కానీ ఫస్ట్ ఏదో విధంగా ఎవరు పట్టుకుని ఇమాన్యుల్ పట్టేసుకుంటాడు. ఇమాన్యుల్ పట్టేసుకుని తనకి అపోనెంటు, తర్వాత బాగా ఆడేవాడు ఎవరు, కళ్యాణ్ కదా, కళ్యాణ్ తీసేస్తాడు. కళ్యాణ్ తీసేసరికి మిగతా వాళ్ళు ఎవరు, ఆడవాళ్ళు. వీళ్ళ మధ్యన ఇమాన్యులే గెలుస్తారు, ఎందుకంటే ఫిజికల్గా కూడా ఇమాన్యుల్ ఆడతాడు. అందుకని బోన్ టాస్క్లు ఈ విధంగా ఆడి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసేసి ఇమాన్యుల్ అయితే కెప్టెన్ అయితే అయిపోయాడు. మరి మీరు ఎంతమందికి ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వడం కరెక్ట్ అనిపిస్తుందో కామెంట్ చేయండి, రాంగ్ అని ఎవరైనా అనిపిస్తుందో వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి. తను ఆడిన విధానం చెప్పట్లేదు, ఆడడం వల్ల తనకి లాస్ అయింది అంతే, ఇమాన్యుల్కి లాస్ అయింది ఈ ఆట ఆడడం వల్ల, అది మాట. నెక్స్ట్ ఏంటంటే ఇమాన్యుల్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక మెయిన్ అప్డేట్ ఏమిటంటే శ్రీజ re-entry ఇస్తుందా అని చెప్పేసి. శ్రీజాతో పాటుగా నలుగురు కామనర్స్ అయితే re-entry ఇస్తున్నారు. సెలబ్రిటీస్ అయిన భరణి గారు, ఫ్లోరా గారు వీళ్ళు కూడా వస్తున్నారు. ఫ్లోరా గారికి అయితే టికెట్లు పంపించి ఇమీడియట్గా మీరు రావాలని కూడా చెప్తున్నారు. మనము మండే ఈ ఆరుగురిని మనం హౌస్లో చూడబోతున్నాం. ఎందుకు చూస్తున్నామంటే నామినేషన్స్ ముందు వీళ్ళు వేస్తారు. ఈ నామినేషన్లో శ్రీజ ఏ విధంగా వేస్తుంది, ఎవరికి వేస్తుంది అని చెప్పి నేను చూడాలనుంది. నెక్స్ట్ భరణి గారి ఏ విధంగా వేస్తారని చెప్పి కూడా చూడాలనుంది నాకు. ఎందుకంటే ఆల్రెడీ వచ్చేసారు వాళ్ళు, అదే షాపింగ్ అయితే చేసేసుకుంటున్నారు వాళ్ళు, వచ్చేస్తారు 100% వచ్చేసారు వాళ్ళు.
భరణి గారు ఎవరికి వేస్తారు అని చెప్పేసి వచ్చి లీకౌట్ చేస్తారా పాయింట్స్ అని చెప్పి, అమ్మా సంజన నువ్వే టాప్లో ఉన్నావమ్మా, దివ్య ఒక 2-3 వారాలు నువ్వేం వెళ్ళవమ్మా అని చెప్తారా? తర్వాత శ్రీజ ఏమైనా హింట్స్ ఇస్తుందా లేదా, అసలు కళ్యాణికి చెప్తుందా లేదా నువ్వు 2లో ఉన్నావురా అని చెప్పేసి, సంజనతో విరుద్ధం పెట్టుకుంటుందా లేదా అని చెప్పేసి, వీళ్ళందరూ ముందు నామినేషన్స్ అయితే వేసేస్తారు. వేసేసిన తర్వాత ఎవరంటే భరణి గారు, ఫ్లోరా గారు వెళ్ళిపోతారు. మిగతా నలుగురు ఉంటారు కదా, వీళ్ళు మాత్రం హౌస్లోనే ఉంటారనమాట. హౌస్లో ఉండి ఒక వారం రోజులు ఉంటారు. ఉండిన తరువాత హౌస్లో ఉన్న వాళ్ళ చేతే వీళ్ళకి ఓట్లు వేయిస్తారా, లేకపోతే ఆడియన్స్కే వదిలేస్తారా? ఈ నలుగురిని నామినేషన్స్లోని ఈ నలుగురులో ఎవరు సేవ్ అవుతారు, ఎవరు సేఫ్ కాదు అని చెప్పి వాళ్ళు పంపించేస్తారో, ఏ విధంగా తీసుకొస్తారో తెలియదు. కానీ ఒకళ్ళని మాత్రం కన్ఫర్మ్, ఇద్దర ఒకళ్ళ అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇంకొక న్యూస్ ఏమంటే ఆయేషా సెల్ఫ్ ఎవిక్టెడ్, అంటే తనంతట తానే బిగ్ బాస్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది అంటే తనకి టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, టెస్ట్లు అవన్నీ చేయించారు. అందుకని మీరు గమనించారో లేదో హౌస్లో ఉన్న కొంతమంది దగ్గుతున్నారు, తుమ్ముతున్నారు కూడా అని. ఆయిషాతో బిగ్ బాస్ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఉండడం కల్లా వెళ్ళిపోవాలని చెప్పడం జరిగింది. ఆయిషా కూడా దానికి ఓకే అని చెప్పింది. అందుకని ఆయిషా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో లేదు, ఆల్రెడీ తను వెళ్ళిపోయింది, హౌస్ నుంచి వెళ్ళిపోయింది. కనుక ఆయిషా ఎలాగైనా సెల్ఫ్ ఎవిక్టెడ్ అంటే లేదు కదా. నెక్స్ట్ ఈ వీక్ అనేది ఇంకొక నామినేషన్ అయిపోతుంది. నామినేషన్ అంటే ఎలిమినేషన్ అయిపోతుంది. నామినేషన్ వీళ్ళు వేస్తారు, ఎలిమినేషన్ ఒకటి అవుతుంది. అంటే ఇద్దరు వెళ్ళిపోయారు కనుక ఇద్దరిని తీసుకువచ్చే అవకాశం ఉన్నదా అని చెప్పేసి నా స్ట్రాంగ్ ఫీలింగు. ఇద్దరు లేకపోతే ఒకళ్ళు మాత్రం కన్ఫామే. మాస్క్ మ్యాన్ ఎవరికి నామినేట్ చేస్తాడు, మీరేమనుకుంటున్నారు, దాని గురించి కూడా కామెంట్ అయితే చెయ్యండి నాకు. తర్వాత ఏమవుతుందంటే ఈ విధంగా వచ్చిన అప్డేట్స్ మాత్రం అంటే నలుగురు మాత్రం కన్ఫామ్గా ఉండిపోతారు హౌస్లోనే. హౌస్లో ఉండిపోయి వాళ్ళ మధ్యన టాస్క్లు ఏమైనా పెడతారా, టాస్క్లు ఏమైనా పెట్టడం, టాస్క్లో ఎవరు గెలిస్తే వాళ్ళకేమైనా ఇస్తారేమో అని చెప్పేసి ఈ విధంగానైతే అనుకుంటూ ఉన్నారు చాలా వరకు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అమర్దీప్ ప్లస్ అంబటి అర్జున్ వీళ్ళు హౌస్లో వచ్చారు కదా, వచ్చిన తర్వాత వీళ్ళు ఫుల్గా హింట్స్ అయితే పాస్ చేశారు. ఇమాన్యుల్ని అడిగారట, నువ్వు ఏ పొజిషన్లో ఉందా, అసలు మాట్లాడిన వాళ్ళు ఎవరితో మాట్లాడారు, ఇమాన్యుల్తో, సంజనాతో, తర్వాత వీళ్ళు అంటే టాప్ 5లో ఎవరెవరైతే ఉన్నారనిపిస్తుంది కళ్యాణ్తో, వీళ్ళతో మాట్లాడి మిగతా వాళ్ళు మాట్లాడలేదట ఎక్కువగా. అరే మనతో మాట్లాడలేదు, వాళ్ళతో మాట్లాడారంటే వాళ్ళే టాప్లో ఉన్నారా, మనం ఏంటి. అందులో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన వాళ్ళతో అసలు మాట్లాడలేదంట ఎక్కువగా. కాకపోతే వైల్డ్ కార్డ్స్ కన్ఫ్యూజన్లో ఉండిపోయారు, ఏంటి అసలు మనకేమీ లేదా పబ్లిక్లో అసలు అని చెప్పేసి. మన సాయి అయితే కొంచెం అయోమయంలోకి వెళ్ళిపోయాడు, అనవసరంగా నేను నా దగ్గర ఉన్న పవర్ని యూజ్ చేసుకుండా నేనేమో నామినేషన్స్ అని చెప్పి బయటకు వెళ్ళాను, నా పరిస్థితి ఏమిటో అని తలపెట్టు కూర్చున్నాడు.
ఇది మాట. అంటే ఒక విధమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి వీళ్ళు వెళ్ళిపోయారు అనమాట. ఇమాన్యుల్ని అడిగారట నువ్వు ఏ పొజిషన్లో ఉంటావనంటే సెకండ్ పొజిషన్ అని చెప్పాడట. సంజనాని అడిగితేనేమో సంజన ఏం చెప్పిందంటే ఆడియన్స్ వేస్తే తనకు తెలుసు ఫస్ట్ పొజిషన్లో ఉన్నానండి, కానీ ఏమంటుందంటే ఏమో ఆడియన్స్ మీద డిపెండెంట్, నాకేం తెలియదు అని చెప్పేసి అని అన్నదట. కళ్యాణ్ అడిగితే కళ్యాణ్ కూడా తన పొజిషన్ తనకైతే తెలియదు సరిగ్గానే ఆ విధంగానే సమాధానం చెప్పాడు. ఇప్పుడు ఇమాన్యుల్కి పూర్తి హింట్స్ వచ్చేసే సంజన టాప్లో ఉన్నది. ఇప్పుడు ఇమాన్యుల్ పూర్తిగా ఆట మార్చేసుకున్నాడు, ఆ లైవ్లో తెలిసిపోతుంది. తనకి ఏమర్థమైందంటే సంజనతో ఉన్నంత వరకు తన గ్రాఫ్ బాగానే ఉంది. ఇప్పుడు సంజన కాదు, తనూజాతో ఉన్నంత వరకు తన గ్రాఫ్ బాగానే ఉంది. ఇప్పుడు తనూజాతో లేకపోవడం వల్ల తన గ్రాఫ్ కొంచెం తగ్గింది అని చెప్పేసి తనంతట తను అనుకుంటూ ఇప్పుడు మళ్ళీ తనూజాతో ఏం మాట్లాడాడంటే లైవ్లో చూపించింది, ఏం మాట్లాడలేదు, నేను అసలు నామినేషన్ చేద్దామని ఉద్దేశం కాదు, కళ్యాణ్ నిన్ను నామినేషన్ చేద్దామన్నాడు, అందుకని చెప్పేసి ఆ విషయం నీకు తెలియాలని చెప్పేసి నేను ఆ విధంగా అరిచానని చెప్పేసి ఎంత చక్కగా ప్లేట్ తిప్పేశాడో నిజంగానే. అక్కడ కళ్యాణ్ చెడ్డ చేసేసి తను మంచి అయిపోయి మళ్ళీ తనూజాకి దగ్గరగా వచ్చేసాడు అనమాట. అదనమాట. ఇప్పుడు తనూజ రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో కళ్యాణ్ మీద చూడాలి మనం. ఆ విధంగా చెప్పి తనూజాతో వచ్చాడు. ఇప్పుడు కళ్యాణ్ తనూజాతో విరుద్ధం పెట్టుకుంటాడా? పెట్టుకోడు. ఎందుకంటే తన టాప్లో ఉందని తెలుసు. ఇంతవరకు విరుద్ధం అయితే పెట్టుకోలేదు కూడా కళ్యాణ్, ఒక నామినేషన్ చేద్దామని చెప్పి అనుకున్నాడు అంతే. ఈ విధంగా అయితే జరిగింది. తర్వాత ఏంటంటే తనూజ ఒకటే అర్థం చేసుకో, తనకి ఎవరు ఆపోజిట్గా ఎవరిని ఉంచుకోవటం లేదు, అందరినీ తనకి దగ్గరగా తన వైపు తనకు సపోర్ట్గా మార్చేసుకుంటుంది నిజంగానే. ఇప్పుడు చూడండి, ఎవరు ఇమాన్యుల్ని, ఇమాన్యుల్ తనకు ఆపోజిట్గా ఉన్నాడు. ఆపోజిట్గా ఉన్న తను ఏంటి అడిగింది కూడా తను ఏంటి ఈ వీక్ నన్ను నామినేట్ చేస్తావంటే, లేదు లేదు నిన్ను నామినేట్ చేసే ఉద్దేశం నాకు అసలే లేదు, కళ్యాణ్ నామినేట్ చేస్తున్నాడు, ఆ విషయాన్ని నీకు తెలియాలని చెప్పేసి నేను నామినేట్ చేస్తానని చెప్పేసి తనకు చెప్పి తన ద్వారా తన గురించి నీకు తెలియాలని చెప్పి నేను విధంగా చెప్పానని ప్లేట్ తెప్పించుకొని ఇప్పుడు ఇమాన్యుల్ కూడా తనూజకి అండరే వచ్చేస్తాడు. తర్వాత మాధురి గారితో కొంచెం ఎగ్నెస్ట్గా ఉందని మాధురి గారు తనూజ వైపు ఉన్నారు. అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఎవరంటే ఎవరెవరు భరణి గారితో పెట్టుకుని భరణి గారు తన వైపు, అంటే ఎవరు కొంచెం అంటే బలంగా స్ట్రాంగ్గా ఉన్నారని వాళ్ళందరినీ తనూజ తన వైపు తిప్పుకొని తను సపోర్ట్గా ఉండేటట్టు విధంగా మార్చేసుకుంటుంది. తనకి ఎగనెస్ట్ అంటే ఎవరూ లేరు, ఎవరితో ఫైట్ చేసి గెలవాలని లేదు, తనంతట తనే ముందుకు వెళ్ళిపోతుంది, తను ఆడిన ఆట లేదు. కానీ ఈ విధమైన ఆట అనేది ఆడుతుంది తనూజ మాత్రం. అంటే ఎవరిని తను ఎగ్నెస్ట్గా పెట్టుకోకుండా అందరినీ తను సపోర్టివ్గా పెట్టుకుంటూ ఆట అయితే ముందుకు సాగిస్తున్నది. తనూజ ఈ విషయంలో మెచ్చుకోవచ్చు అది మాట. అందుకని అంటే యాక్చువల్లీ అమరు ప్లస్ అర్జున్ వచ్చి వీళ్ళందరినీ ఒక కన్ఫ్యూజన్లో పడేశారు. వైల్డ్ కార్డ్స్ అయితే పూర్తిగా తలపట్టుకుని కూర్చున్నారు, ఏంట్రా ఎలా ఉందో మన పరిస్థితి అని చెప్పేసి అది మాట. ఆయిషా అయితే ఎలిమినేట్ అయిపోయింది, అంటే సెల్ఫ్ ఎలిమినేషన్ తంది. తర్వాత వీకెండ్లో మనకు తెలిసింది ఎవరెవరు సాయి కానీ రాము కానీ వీళ్ళిద్దరూ రమ్య, వీళ్ళ ముగ్గురికైతే చాలా తక్కువ తక్కువ ఓట్లు అయితే పడుతున్నాయి. అందుకని వీళ్ళ ముగ్గురులో ఎవరైనా ఎలిమినేట్ అయ్యే అవకాశం అయితే ఉన్నది.
రాముకు కూడా, రాముని అడిగారట. అమర్ అర్జున్ అడుగుతారు, రాము నువ్వే పొజిషన్ అంటే ఫస్ట్ పొజిషన్ అని చెప్తారట. తను ఫస్ట్ పొజిషన్, ఇక్కడైతే ఓటింగ్లో లాస్ట్లో ఉన్నాడు ఆల్మోస్ట్ అలా, తను ఫస్ట్ పొజిషన్ అని చెప్తుంది. ఈ విధంగా ఊహించుకోవడానికి ఏముంది, ఎన్నో ఊహించుకుంటాం, అవుతాయా అన్నీ. నేను అనుకుంటాను ఈ వీడియో చేస్తున్నాను, నాకు 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చేస్తే బాగుండదు, అవుతుందా? అంతా మీ చేతిలోనే కదా ఉంది. సబ్స్క్రైబ్ చేస్తే మంచిది. చేశారా సబ్స్క్రైబ్? ఇది మాట జరిగిన live updates. నచ్చితే లైక్ చేయండి, నచ్చిందనే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయడం కూడా అసలు మర్చిపోద్దు. Okay, bye bye.